Hi friends, welcome to my channel. ఈరోజు మార్నింగ్ వీడియోలో చెర్రీ అమ్మ వాళ్ళతో ఊరెళ్ళినని చెప్పాను కదా. నేనైతే మటన్ తీసుకురమ్మని చెప్పాను. దానికోసము టమాటా, ఆనియన్, మిర్చి మొత్తం కట్ చేసి పెట్టాను. రైస్ కూడా కడిగి నానబెట్టేసి ఆల్రెడీ పొయ్యి మీద కూడా పెట్టేశాను అనమాట. వాళ్ళు వచ్చేసరికి అయిందనుకో వెంటనే కర్రీ కూడా చేసేయచ్చు అనేసి. అమ్మ వాళ్ళిద్దరూ, నేను, చెర్రీనే కదా, ఇందులో అయితే సరిపోతాయి అన్నమాట మాకు రైస్. సమ్మర్ కదా, ఈవినింగ్ కూడా స్నానం చేపిస్తున్నాను బాబుకి. స్నానం చేపించేసి పడుకోబెట్టేశాను. ఆ తర్వాత నేను టమాటా, ఆనియన్ అవి కట్ చేసి పెట్టాను. చెర్రీ రాగానే స్నానం చేపిద్దామనేసి అయితే వాటర్ పెట్టేశానండి పొయ్యి మీద.
ఇంకా రావట్లేదు అనేసి బయటకు వచ్చి చూసేలోపే అంతలోనే వచ్చేసారు ఆటోలో.
ఏంటమ్మా?
అమ్మ రావద్దా?
అమ్మమ్మ వస్తుంది, అమ్మమ్మ వస్తుంది, ఉండు. అమ్మ కింద పడతావు.
నేను
డబ్బులు ఇవా? ఛార్జ్ ఏంటిది? ఏం తెచ్చుకున్నావు? వచ్చి వచ్చి ఆటో వెళ్తుంది.
చాలు.
Right, okay.
నీ చెప్పులు అయ్యి ఎక్కడ పడేసుకున్నావు చెప్పులు?
అమ్మ వాళ్ళు పొద్దున వెళ్ళేసి ఇప్పుడు వచ్చారు కదా.
వేసుకో చెప్పులు వేసుకున్నా. సరే, అక్కడ పెట్టేద్దు పద.
బ్రూనోగాడు నాన్నని చూసి ఒకటే అరుస్తుంది. సాయంత్రం 5:30 ఆ టైంలో ఫుల్ గాలి వస్తుందండి, మబ్బులు పట్టేసింది బాగా. చూడండి ఎలా ఉందో వాతావరణము. చెర్రీ రాగానే చూడండి ఎలా ఆడుతున్నాడో కోడి పిల్లలతోని, వాడిని పట్టుకోవాలని చూస్తుంది.
కోడి
నేను పట్టు.
పట్టుకున్నావా నువ్వు?
తాత చాలు చాలు అంటే.
తాతయ్య దగ్గర.
తాత దొక్క నేను పట్టు.
నువ్వు పట్టుకున్నావా? ఓకే ఓకే.
కోడి పిల్లలతోనే రోజు ఆడినా కూడా చెర్రీ హ్యాపీనెస్ చూడండి ఎలా నవ్వుతున్నాడో.
ఓకే ఓకే నాన్న, ఓకే ఓకే ఓకే.
అమ్మ వాళ్ళు వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది కదండి, అప్పటికే గాలిదుమ్ము స్టార్ట్ అయిపోయింది. కొత్తిమీర, చికెన్, మటన్ తీసుకొచ్చారనమాట. అవి శుభ్రంగా వాష్ చేసుకున్నాను. హాఫ్ కిలో మటన్కి ఈ పావుతోనే 2 పావులు ఆయిల్ పోస్తాను. చికెన్కి అయితే తక్కువే పోస్తాను, మటన్ కదా కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ పోసుకున్నాక లవంగం, ఇలాచి, కొంచెం చెక్క, మరాఠీ మొగ్గ వేసుకున్నానండి. అవి ఉన్నాయి ప్రస్తుతానికి ఇంట్లో. అవి వేడయ్యాక ఆనియన్స్, మిర్చి వేసుకున్నాను. చెర్రీ చూడండి పక్క నుంచి ఎలా మాట్లాడుతున్నాడో, తను కూడా వంట చేస్తా అనేసి పక్క నుంచి అడుగుతున్నాడు నన్ను. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక అల్లం పేస్ట్ వేసుకున్నానండి. నేను వీడియో తీస్తూ వేస్తున్నాను, అది గడ్డ మీద పడిపోయింది కొంచెము. దాన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. నేను అల్లం పేస్ట్ ఫ్రై అయ్యాక పసుపు వేస్తానండి. కొంతమంది పసుపు ముందే వేస్తారు, కొంతమంది చికెన్ అవి వేసాక తిప్పాక మళ్ళీ పసుపు వేసి కలుపుకుంటారు. అలానే వేసుకోవచ్చు. చెర్రీ చూడండి కంటిన్యూస్గా మా నాన్నతోనే మాట్లాడుతూనే ఉన్నాడు. ఆనియన్స్ అవి లైట్గా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు సరిపడా పసుపు వేసుకున్నానండి. ఒకసారి కలుపుకున్నాక మటన్ వేసుకుంటున్నాను. మటన్తో పాటు కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఇంకొంచెం కొత్తిమీర వేస్తానండి ఎప్పుడు ఉడికేటప్పుడు, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కొత్తిమీరతో ఉడికించుకున్నప్పుడు. ఒకసారి మూత తీసి చూసుకుందాము. చూసారు కదా, వాటర్ అన్నీ బయటకు వచ్చేసాయి. ఇలా సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నప్పుడు అడుగంటకుండా వాటర్ బయటకు వచ్చేసి మంచిగా ఉడుకుతుంది. మనకు అప్పుడు వాటర్ ఎక్కువ పట్టవన్నమాట. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూసానండి. వచ్చిన వాటర్ అంతా దగ్గరకు వచ్చేసాయి అన్నమాట. ఈ టైంలో హాఫ్ కిలోకి 2 ఫుల్ స్పూన్స్ సరిపోతాయండి, ఇంకా ఎక్కువ అవసరం లేదు. అందులో చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొంచెం కారం తక్కువే ఉండాలి. కారము ఇప్పుడు జీలకర్ర పౌడర్ కూడా వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఒకసారి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకొని సాల్ట్ వేసుకోవాలి. ఇందాక సిమ్లో పెట్టినప్పుడు చెర్రీకి స్నానం చేయించుకొని వచ్చేసాను దేవుడికి మొక్కడానికి అనేసి. టవల్ కట్టు కట్టు అనేసి అన్నాడు, కడితే దేవుడికి మొక్కుకున్నాడు. ఇలా సాల్ట్ వేసుకొని సిమ్లో పెట్టేసి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
టమాటాతో వాటర్ వచ్చాయండి కొంచెము, కాకపోతే అవి ఇంకా ఉడకలేదు. మనం తిప్పేసుకుంటే ఇంకొంచెం లేటు పడుతుంది ఉడకడానికి, అందుకని సైడ్ నుంచి కొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకుంటాను. 5 మినిట్స్ తర్వాత టమాటాలు ఉడికేసి ఇలా దగ్గరకు వచ్చిందండి. ఇంకా మనకి మటన్ ఉడకదు, గట్టిగా ఉంటుంది. 50% ఉడికిందండి. ఈ టైంలో మనము ఒక గ్లాస్ కానీ మనకు ఉండాల్సిన గ్రేవీని బట్టి గ్లాస్ కానీ 2 గ్లాసులు కానీ పోసుకోవచ్చు. నేను 1.5 గ్లాస్ వాటర్ పోసాను. మరి గట్టిగా ఉన్న బాబు తినడు కాబట్టి నాకు కొంచెం గ్రేవీగా కావాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకున్నాను, ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇప్పటికీ ఇంకా ఉడకలేదండి, ఇంకా 10 మినిట్స్ అయితే ఉడుకుతుంది. లాస్ట్లో గరం మసాలా కొంచెం కొత్తిమీర వేసి ఉడికించుకున్నాను. అంతే అండి, ఎక్కువ హడావిడి లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఎంతో టేస్టీ అయిన మన మటన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. వడ్డించుకుందాము. ఈవినింగ్ గాలి బాగా వచ్చింది కదండి, కరెంటు పోయింది. ఆ చీకట్లోనే చేశాను. చికెన్ తెచ్చారు కదా, చికెన్ కూడా వండేసాను, కాకపోతే అది వీడియో తీయలేదు. అంతే అండి ఈవినింగ్ బ్లాగ్. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.